Cricket ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మరి? టీం రెడీగా ఉంది, 11 మంది టీం రెడీగా ఉన్నారు.
<laughs> అండి. సో ఇంకొక ఈ నాలుగైదు స్వేరింగ్ సెరమనీ కానివ్వండి, కానీ ఇప్పుడు కొందరు ఉత్సాహంలో కొంచెం స్ట్రాంగ్ కామెంట్స్ చేస్తూ ఉండారు. సో మనం కూడా అంత స్ట్రాంగ్ కామెంట్స్ చేయకుండా కొంచెం బ్యాలెన్స్డ్ గా ఉండి చేసే విధంగా చేయాలా అని ఈ ప్రోగ్రామ్ చూసే వాళ్ళందరితో ద్వారా నేను అపీల్ చేస్తూ ఉన్నాను. ఎస్, మేము మిమ్మల్ని దంతాం, కొందరు నిన్న ఎవరో సోదరుడు మీకు నరకం చూపిస్తాము, మిమ్మల్ని జైల్లో పంపిస్తాము, అవన్నీ మాట్లాడతాం కూడా.
వీళ్ళు ఎంతమంది అన్నా ఏం చేసినా కాగితం మీద పులుల్లాగే తప్పితే Chandrababu అనేటువంటి వ్యక్తి ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరిని ఆయన అయితే వదలరు.
అండి
అంటే ఈ 11 మంది బాబు మీరు ప్రశాంతంగా పనిచేయండి, ప్రతిపక్షం కింద మాకు చెప్పాల్సింది మీరు చెప్పండి, కలిసి పని చేసుకుందాం అన్న మనస్తత్వం అయింది. వాళ్ళ జోలికి వెళ్తే ముందు వీళ్ళని ఎలాగో వదిలిపెట్టరు. సో ఈ 11 మంది అసలు వస్తారంటారా అసెంబ్లీకి?
నాకు డౌటే అండి, నాకు డౌటే. వాళ్ళు రాను కూడా రారని నాకు జగన్ అయితే రాడని చెప్పి మాత్రం నేను నమ్ముతున్నాను. ఆ వేరే 10 మంది సంగతి తెలియదు కానీ, అంటే మీరు గతంలో కూడా చూడండి, ఆయన ఉద్దేశము ఆడ ఉండి ప్రజల ఇష్యూస్ లేవనెత్తాలా అని అనేది అంత పెద్ద అనిపించలే. ఎందుకంటే ఈ విధంగా హ్యూమిలియేషన్ అయితే ఆయనకు జరగలేదు. ఇష్యూస్ మీద మాట్లాడొచ్చు కానీ, సో ముందే చాలా రోజుల ముందే ఆ యాత్ర అని చెప్పి వెళ్ళిపోయినాడు, ఇంకా మనం ఇంకా ప్రజల్లోకి పోయినాడు. సో ఈ లెజిస్లేచర్ వ్యవస్థని ఆయన సీరియస్ గా తీసుకోలేదు. సో మేము ప్రభుత్వంలో ఉన్న ఆయన అట్ట చేస్తున్నాడు, ఆయన ప్రభుత్వంలో వచ్చినా కానీ మొత్తం సిస్టమ్ ని నిర్వీర్యం చేసేసాడు. మీరు అసెంబ్లీలో చూస్తే ఆయనను పొగిడేది తప్ప ప్రతి మంత్రి వచ్చి ఆయన భజన తప్ప ఏమన్నా జరిగిందా?
అవును,
లేదంటే మమ్మల్ని తిట్టేది. రెండే రెండు జరిగినాయి. మీరు కొన్ని రోజులైతే నాకు ఆశ్చర్యం, బోత్ అసెంబ్లీ అండ్ కౌన్సిల్లో ఒక గంట గంటన్నరలో 13-14 బిల్స్ పాస్ చేసేసారు. అంటే నో డిస్కషన్, ఊరికే మాట చెప్పుకొని వెళ్ళిపోయినారు. ఇంకా దేనికంటే లెజిస్లేచర్? ప్రజల జీవితాలతో మీరు ఒక కొత్త లా తెచ్చేటప్పుడు అది ప్రజల జీవితాలకు ఎఫెక్ట్ అయ్యేది కదా.
కరెక్ట్.
డిస్కషన్ లేకుండా పాస్ చేసేదాని కొరకు ఇంకా దేనికి అసెంబ్లీ? అసలు నెంబర్ వన్ ఆఫ్ మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే అన్నిటికన్నా తక్కువ రోజులు ఈ ప్రభుత్వమే పెట్టింది. ఊరికే ఆ 6 months period దాటిపోతా ఉందని ఒక 2 రోజులు పెడతాము. సో ఆ సిస్టమ్ అంతా అసలు లెజిస్లేచర్ వ్యవస్థని మోకరీ చేసి పడేశారు. అసలు అన్నిటికన్నా తమాషా ఏంది, కౌన్సిల్లో 3 క్యాపిటల్ బిల్ సెలెక్ట్ కమిటీకి పంపించి ప్రజా అభిప్రాయం తెలుసుకోమన్నా బిల్లును కూడా ఆపలే. ప్రజా అభిప్రాయం తెలుసుకొని ముందుకు పోండి అని అంటే కౌన్సిల్ రద్దు చేస్తామన్నారు. సరే రద్దు చేస్తామనింది ఓకే, కౌన్సిల్ అప్పటికి యునానిమస్ గా ఒక డెసిషన్ పాస్ చేస్తే సెక్రటరీ ఎవరు, his job is to type and give that letter council చెప్పినట్టు. నేను ఇవ్వనని చెప్పి అడ్డం తిరిగినాడు. అసలు మీరు నమ్మగలుగుతారా? ఒక టైపిస్ట్ నేను టైప్ చేయను అని అంటాడా?
అది వ్యవస్థ అలాగ తయారైపోయింది కాబట్టి.
ఆ విధంగా నాశనం చేస్తాడు. అంటే it is pure failure of democratic processes కదండి. అసలు లెజిస్లేటివ్ ప్రాసెస్ ఫెయిల్ చేసేసినట్టు కదా.
ట్రూ.
సో ఏ విధంగా ఆడుకున్నారంటే మన వ్యవస్థతో అసలు ఇది అన్ఇమాజినబుల్. ఇది ఎందుకు నేషనల్ డిస్కషన్స్ దీని మీద రావటం లేదో నాకు తెలీదు. కానీ రాబోయే రోజుల్లో పొలిటికల్ స్కూల్లో పొలిటికల్ థాట్ గురించి ఎవరైనా మాట్లాడే వాళ్ళు వీటి గురించి ఒక కేస్ స్టడీ లాగా ఏ విధంగా తప్పులు జరిగినాయని చెప్పి ఇవన్నీ మాట్లాడతారు రాబోయే రోజుల్లో అని మాత్రం నేను నమ్ముతున్నాను.
ట్రూ. అండ్ ఇప్పుడున్న మీ లెజిస్లేచర్లోకి అంటే చాలా భారీ మ్యాండేట్ ఉంది, మీకు ప్రతిపక్షం కూడా లేదు, అంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేరు బేసిక్గా.
అవును.
పబ్లిక్ ఎలాగో ప్రశ్నిస్తారు, అది వేరే విషయం.
అవునండి.
ఈ ప్రశ్నించడానికంటే మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఖచ్చితంగా మంచివే ఉంటాయని మేము భావిస్తాం, బాధ్యతతో చేస్తారని. కానీ ఎక్కడో ఒకటో రెండో చిన్న చిన్న విషయాలు నెగ్లిజిబుల్ అనో ఇంకోటనో పెట్టకుండా ప్రతి దాంట్లోనూ 100% చర్చ జరిగేలాగా కామన్ మ్యాన్ కి మీ లెజిస్లేచర్ లో స్థానం ఉంటుందా? అంటే లైక్ సపోజ్ ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక ఇంజనీర్, ఒక జర్నలిస్ట్, ఒక టీచర్, ఇలాంటి వాళ్ళని మిమ్మల్ని అడగడానికి అక్కడ సభలో ఎవరు లేరు కాబట్టి ఒక 10 మంది ప్యానెల్ని అక్కడ కూర్చోబెట్టి మేము చేసేటువంటి చర్చలు మీరు చూడండి, ఇందులో ఏమైనా ఫ్లాస్ ఉన్నాయా, లేదు మేము చేసే చట్టాల్లో దీనికి ఇంకేమైనా మీరు ఇవ్వగలుగుతారా అని సమాజాన్ని మీరు అక్కడ పెట్టగలుగుతారా?
అవును. యాక్చువల్గా మీరు అడిగిన ప్రశ్న లోకేష్ గారు ఒకసారి డిస్కస్ చేస్తూ ఉండరు. How are this legislative and parliamentary processes happening in other democracies across the world అని. సో ఒక ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ ఏమని వచ్చిందని అంటే, ఒక బిల్ టేబుల్ అయ్యే ముందు ఒక నెల రోజుల ముందు ఆపోజిషన్ పార్టీకి అందరికీ అది ఇస్తారు, మీకు ఏమైనా అడ్వైసెస్ ఉంటే చెప్పండి అని. సో ఆ బిల్ టేబుల్ అయ్యే ముందు ఒక సెషన్ కూర్చొని, అసెంబ్లీ జరగబలేదు ఎక్కడైనా కూర్చోవచ్చు, డిస్కస్ చేసి ఈ చేస్తే మంచిది ఏముంటే అందరు అభిప్రాయాలు తెలుసుకొని ఫైనల్ గా అందరూ ఓకే అయిన తర్వాతనే టేబుల్ చేస్తారు.
True.
So ఆ రోజు ఫైట్ చేసుకునే దానికి అవకాశం కూడా లేదు. ఒక అనుకోని కామన్ ఏది ప్రజలకి మంచిది అనుకుంటున్నాం, ఏది మన రాష్ట్రానికి మంచిది అనుకుంటున్నాం, అటువంటి విధంగా వస్తే బాగుంటది అని ఒక చర్చ ఆల్రెడీ జరిగింది. So we are definitely looking at improved practices. ఎందుకంటే ఈ 75 సంవత్సరాల్లో కొన్ని ఎఫిషియెంట్ గా లేని ప్రాక్టీసెస్ ని మార్చాలా అనే ఉద్దేశంతో కూడా లోకేష్ గారు మనసులో ఉంది. So definitely will be looking at it in that way.
Right sir, thank you. చాలా సమయం వెచ్చించి మొత్తం డిస్కస్ చేసినందుకు. It's just part 1. Further గా రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అసలు సంగతి మొదలవుతుంది. నేనైతే వదిలిపెట్టను మిమ్మల్ని, మీకు ప్రతిపక్షం నేనే ఉంటాను కాబట్టి. So thank you, thank you very much.
Thank you. మీకు దానికి thank you చెప్పాలి. అది లేకపోతే, అది ఉంటేనే భయం అనేది, ఒక జాగ్రత్త అనేది ఎప్పుడైనా పాలిటీషియన్స్ బాధ్యత, ఆ బాధ్యత గుర్తు పెట్టే విధంగా ఉంటదండి.
ఇది భయం కాదు సార్, బాధ్యత.
so మీ పార్ట్ మీరు చేయాలా, మా పార్ట్ మేము చేయాలా.
Right sir, right sir, thank you. Sure sir, sure.
Thank you అండి.
So ఇదండి deepak reddy గారితో ఎన్నికల విజయం తర్వాత స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.